మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో చాకలి ఐలమ్మ వరదంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పలువురు మాట్లాడుతూ చాకలి ఐలమ్మ ఆనాటి నిజాం సంస్థానంలో తెలంగాణలో భాగంగా దొరలు దేశపాండేలు భూస్వాములు పెత్తందారులు నిజాం రాజుకు కప్పం కడుతూ గ్రామాలపై అధికారం చెలాయించేవారని ప్రజలను వివిధ రకాల పన్నులతో పీడించేవారని వెట్టి చాకరీ చేయించడం చేసేవారని చాకలి ఐలమ్మ రజాకారుల ఆగడాలను వారి దౌర్జన్యాలను ఎదిరించి పేద బడుగు బలహీన వర్గాలను కాపాడి దండిస్తూ వస్తుంటే ఎదిరించి పోరాడిన వీరనారీమరి అని గుర్తు చేసుకున్నారు సెప్టెంబర్ పదవ తేదీన ఆమె వర్ధంతిని నిర్ణయించాలని తెలంగాణ జీవోను కూడా విడుదల చేయడం జరిగింది అని తెలిపారు ఈ వడియారం గ్రామంలో చాకలి ఐలమ్మ విగ్రహాన్ని నిర్మించడానికి సహకరించిన మాజీ సర్పంచ్ వడ్డెపల్లి తిరుమల నరసింహులు గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా వారు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో చెవంట మండల రజక సంఘం అధ్యక్షుడు రామచంద్రం వడియారం గ్రామ అధ్యక్షుడు లింగం ఉపాధ్యక్షులు బాలేష్ సెక్రటరీ సత్యనారాయణ సంఘ సభ్యులు శంకర్ రామస్వామి నర్సయ్య అంజయ్య శ్రీకాంత్ కుమార్ సిద్ధిరాములు శంకర్ పాండు సత్యనారాయణ యాదగిరి గ్రామ నాయకులు గీత కార్మికుడు గారి వెంకటగౌడ్ గ్రామ ప్రజలు తదితరులు పాల్గొనడం జరిగింది 아이 n h c 이거 g đ సియా ఖండలు వరదమాత కన్న బిడ్డలు ఎందరెందరో వీరనారీమీ లక్ష్మీబాయితో సమానమైనటువంటి వీరనారి ఎందరో ఉన్నారు వారిలో ఒకరైన సాగ ఐలమ్మ గారు మా తెలంగాణ రాష్ట్రంలో పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరు సజ్జల బతుకమ్మ రోజు జన్మించి చిన్న గరీబీ రజక కుల సంఘంలో పుట్టి గరీబులలో ఎన్నో విధాల కష్టపడి పెరిగి పెద్దదై ముదకు ఆమె యవ్వన వయస్సులో నిజాం నవాబులు వారు చెప్తున్నటువంటి వారు చేస్తున్న అఘాధాలకు ఆమె ముందుకు వచ్చి అందరినీ సబ్బ కులాలను ఏకం చేసి ఆమె ముందుండి వీరనారిగా పోరాటం చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదవ తేదీన ఆమె తుది శ్వాస విడిచారు ఆమె పడుగు బలహీన వర్గాలకు భూమి కోసం తృప్తి కోసం ఎన్నో విధాల పోరాటాలు చేసి ఎవరికైతే గరీబులు ఉన్నారో వారికి తప్పకుండా భూమి సర్కారు ఇవ్వాలని నైజాంతో పోరాడి ఎందరికీ భూమిని ఇప్పించింది అదేవిధంగా రజక కుల సంఘంలో ఆ రోజు కేవలం వాళ్ళు కుటుంబ తీసుకొని బట్టి మేము కూడా వ్యవసాయం ఎందుకు చేయవద్దు ఆ రోజులలో నైజాం పరిపాలన ఏడుగురు నవాబులలో ఐదో నవాబు చాలా దుర్మార్గుడు అతని అండదండలతో వారి దగ్గర ఉన్న సపాయాలు ఎన్నో దుర్మార్గమైన కిరాతకాలు చేసి హిందువులను చాలా కష్టపెట్టేవారు అందులో ముఖ్యంగా ఆడవాళ్ళను చాలా హింసలు పెట్టేవారు ఎన్నో మానభంగాలు చేసే విధానాలు ఉండే ఆ రోజుల్లో అటువంటి చాకలేలము ముందుకొచ్చి అన్ని కులాల వారిని ఏకం చేసే ముందుకుని నిరోచితంగా పోరాడి సర్కారీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ రోజులలో ముస్లింలు వరకే ఇతరు కాబట్టి హిందువులకు కూడా ఇవ్వాలని కోరి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరు ఉన్నారో ప్రతి కులానికి భూములు ఇప్పించింది అదేవిధంగా అప్పటి స్వతంత్ర ఉద్యమంలో కూడా ఆమె వంతు కూడా ఆనాడు ఉన్న అల్లూరు సీతారామరావు కూడా ఆమె కలిసి ఎన్నో విధాలుగా ధైర్య సహాసాలు ఆమె వంతు సహాయం చేసి భారతదేశ స్వతంత్రంలో కూడా ఆమె అదేవిధంగా తెలంగాణలో ముఖ్యంగా వివిధ వర్గాలకు ఆమె అన్నదండలతో సరకారు దిగి వచ్చి గరీబులు ఎక్కడ ఉన్నా అక్కడికి భూమి ఆ భూమి సస్యశ్యాములు అయ్యే విధంగా ఆ రోజులలో ముస్లిం వారికి ఏమో మంచి భూములు ఇద్దరు హిందువులకేమో రాయి రప్పలు ఉన్నటువంటి భూములు ఇద్దు అటువంటి విధానం తీసేసి సాగు అయ్యే భూములు కూడా సర్కారు భూములు కూడా ఆమె పోరాడి అందరికీ ఇప్పించింది కాబట్టి అటువంటి వీర నారీమనులు యొక్క చిరస్మరణీయ విగ్రహాన్ని మా వడియాల గ్రామంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అప్పటి గ్రామ సర్పంచ్ గొడ్డపల్లి తిరుమల నరసింహు వారి ఆధ్వర్యంలో రజక సంఘం వారు కష్టపడి ఎన్నో విధాలుగా రజక సంఘం వారి ఆధ్వర్యంలో గ్రామస్తుల అండదండలతో నిర్మించి మా గ్రామానికి గ్రామానికే వనతిచ్చు అటువంటి విధానానికి మా గ్రామస్తులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి యువకులు కానీ రేపు వాయింద రజక సంఘం యువకులు కానీ తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి మంచి కార్యక్రమాలు జయంతి వేడుకలు కానీ వరదంతి వేడుకలు కానీ చేసి మన గ్రామానికి మన మండలానికి మన జిల్లాకు మన తెలంగాణ రాష్ట్రానికి భారతదేశానికి చేస్తారని కోరుతూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రజక సంఘం వారికి మరియు గ్రామస్తులకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసు సాకలి జై